Hi friends, welcome back to our channel Crazy Girls. ఈరోజు వీడియో వచ్చి సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఏందో ఈ లాగ్లో చూడండి.
సకినాల కోసం అయితే మేము సకినాల బియ్యం అయితే నానబోసినాము. ఆ వాటర్ వారబోసి బియ్యం అయితే ఆరబోసిన. ఆరబోసినాక బియ్యం పట్టించుకొచ్చినాక పిండికి అన్ని తగ్గట్టు వేసి చేసినాము. కొన్ని కారపప్పాలు చేసినాం, సకినప్పాలే కానీ కారపప్పాలు చేసినాం అన్నమాట. సకినాలు పోసేటప్పుడు ఫస్ట్ మనం గౌరమ్మని పెడతాం కదా, గౌరమ్మని పెట్టి మా చెల్లికి బొట్టు పెట్టిన, మా చెల్లి నాకు పెట్టింది బొట్టు. అట్లా స్టార్ట్ చేసినాము. ఇంకా మా చెల్లి నేను ఇద్దరం కలిసి సకినాలు పోసినాము. అంటే నేను ఇంతకుముందు సారి సకినాలు పోసినా కానీ మా చెల్లి పోయడం ఫస్ట్ టైం అన్నమాట. కానీ ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా పోసింది మా చెల్లి కూడా. నాకు అట్లా చాలా హెల్ప్ అయింది. లేకపోతే నేను ఒక్కదాన్ని ఇట్లా ఎట్లా పోస్తా, అవుతుందా కాదా అని చెప్పేసి అనుకున్నా కానీ మా చెల్లె బాగా ట్రై చేసింది. దానికి నేను చాలా హ్యాపీ అన్నమాట. అంటే ఒక పని వచ్చింది అంటే మనకు కూడా అరే మా చెల్లెకి ఒక పని వచ్చింది అని చెప్పేసి అనుకుంటాం కదా, సేమ్ నా ఫీలింగ్ కూడా అదే అన్నమాట. సకినాలు అయితే పోసిన. సకినాలు పోసినాక మేమైతే రీల్స్ చేస్తామని చెప్పి రెడీ అయినాము. పాపం మమ్మీకి ఒక్కదానికి అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను రెడీ అయినాక మమ్మీకి అవి తీసిస్తున్నా సకినాలు అయితే గోలియడానికి. సకినాలు గోలియడానికి అయితే మమ్మీకి ఇచ్చిన. ఇచ్చినాక అవి అయితే గోలడం అయితే చాలా లేట్ అసలు సకినాలు అయితే. సకినాలు అయిపోయాక దాని నెక్స్ట్ డే అయితే మేము మురుకులు చేసినాము. మురుకులు నేను ఒత్తుతుంటే మమ్మీ గోలిచ్చింది అనమాట. ఇవైతే తొందర తొందరగా గోలుతాయి, ఇవి కూడా తొందరగా అవుతాయి, చేసినట్టు కూడా అనిపించదు, తొందరగా అవుతాయి. తర్వాత గారెపల్లి కూడా చేసినాం కదా, అదైతే వీడియో క్యాప్చర్ చేయలేదు నేను.
భోగి తెచ్చే భోగం నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం. సమర రణ నినాదం పందెం కోళ్ళ పందెం, భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం. పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చగా, రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చగా. మంచుతో కప్పిన చెట్లు అందాల ముగ్గుల మెట్లు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడే లేచాము మేము. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? సిక్స్ అవుతుంది. కాకపోతే వెదర్ చూస్తే చూడండి ఒకసారి, వెదర్ అయితే ఏదో త్రీ ఫోర్ అవుతున్నట్టుంది అసలు. సంక్రాంతి కదా ఈరోజు, అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడైతే మేము ముగ్గులు వేయాలి బయట కడిగేసి, అది కూడా ముగ్గులు ఎట్లా వేస్తాము ఏందని చూపిస్తా. హాయ్, హ్యాపీ సంక్రాంతి అందరికీ. ఇప్పుడు మేము ముగ్గులు ఎట్లా వేస్తాము ఏందా అన్నీ చూపిస్తా. ఓకే,
ముందుగా ఊడ్చేసి చల్లేసాము. చల్లేసినాక జాజుతోటి అలుకుతున్నాను. అంటే అలకడం అనేది మన సాంప్రదాయం, పాత నుంచి ఉండేది. బట్ ఇప్పుడు ఎవరు పట్టించుకుంటలేరు. అంటే పట్టించుకోవడం కానీ కాదు, కానీ ఇప్పుడు ఎవరికి అంత టైం లేదన్నమాట. ఇప్పుడు ఎవరు అలకాలి అనే సిచ్యువేషన్ కాడికి వచ్చారు చాలామంది. సో మేమైతే ప్రతిసారి మా విలేజ్కి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా మేము జాజుతో అలుకుతాము.
తర్వాత ముగ్గేసేసి కలర్స్ ఫినిష్ చేస్తున్నాము మా చెల్లి నేను ఇద్దరం కలిసి. మంచిగా వచ్చింది ముగ్గు అయితే. తర్వాత గొబ్బెమ్మలు మా మమ్మీ చేసింది. గొబ్బెమ్మలు అమ్మ చేసినాక నేను ఆకిట్లో తీసుకొచ్చి పెట్టినా, నేనే పెట్టిన. జస్ట్ వీడియో మందం నేను పెట్టినా కానీ చేసిందంతా మా మమ్మీ అనమాట. మా ఇంటి వెనుక మైసమ్మ ఉంటుంది అన్నమాట. మైసమ్మకైతే మేము ఏట పిల్లని కోసం అని చెప్పేసి మొక్కుకున్నాము. సో ఎట్లయినా సంక్రాంతి కదా సరే అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అనుకున్నాం అన్నమాట. ఏట పిల్లని అయితే మంచిగా జడితిచ్చింది మేక. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న మైసమ్మకు ఒక స్టోరీ ఏంటంటే, మైసమ్మ దగ్గర ఎప్పుడు ఒక పాము ఉంటుంది అన్నమాట. పాము ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చాలా చాలా కనిపించింది. నాగమ్మ ఏదో పాము ఉంటుంది అని చెప్పేసి అంటారు ఇక్కడ.
ముగ్గులేయడం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంతకుముందు మనం ఇక్కడ యాటను కోసాం కదా, సో ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి అవన్నీ చేస్తున్నాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
పూజ కంప్లీట్గా అయిపోగానే ఇంకా పూరీలు చేసుకున్నాం అన్నమాట. మమ్మీ పూరీలు చేస్తుంటే నేను గోలిస్తున్నా. గోలిస్తుంటే మా చెల్లి అక్క హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని చెప్పేసి అంటే వీడియో తీసింది. సో ఇది మీరు కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకున్నారా ఏందో కామెంట్ చేయండి.
ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఇంకా మా మమ్మీ, నేను, మా నాన్నమ్మ, మా చెల్లి అందరం కలిసి మంచిగా తింటున్నాము పూరీలతోటి. అట్లా తిరగడం కంప్లీట్ అయిపోగానే మా తమ్ముడు నేనైతే బంగ్లా మీదకి వెళ్తున్నాము. మాకు కైట్ ఎగరేద్దామని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి వెళ్ళినాము. కైట్ ఎగరడానికి వెళ్ళినాక అదైతే జెఫ్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ టైం మా తమ్ముడు, నేను, మా నాన్నమ్మ ముగ్గురం కలిసి మా అక్క వాళ్ళ విలేజ్కి వెళ్ళినాము. మా అక్క వాళ్ళ విలేజ్ అంటే మా మేనత్త అండ్ మా అక్క వాళ్ళు ఇద్దరు ఒకటే విలేజ్లో ఉంటారు అన్నమాట. మా పెద్ద అక్క దగ్గరికి వచ్చినాము. బావి కాడకి వెళ్ళినాం అన్నమాట. ఇంటి దగ్గరనే బావి ఉంటుంది అని చెప్పేసి వెళ్ళినాము. అక్కడ కనిపించే ఇద్దరు పొట్టోళ్ళు మా అక్క కొడుకులు. ఇక సరే అని చెప్పేసి కొద్దిసేపు అక్కడ ఉన్నాము. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చినాకనైతే వంటలాట అయితే ఆడుకున్నాము. చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటున్నాము అన్నమాట. మంట ముట్టిస్తుంటేనైతే మొత్తం పొగ వస్తుంది, కళ్ళకైతే నీళ్ళు కారుతూనే ఉన్నాయి. చుట్టూ అందరం కూర్చున్నాము. ఇవన్నీ మెమరీస్, ఎన్ని మెమరీస్ ఉన్నాయి చెప్పండి అసలు. చాలా మంచి మెమరీస్. తర్వాత మంట అంటుకున్నాక బగారా రైస్ అయితే పెట్టినాము. బగారా రైస్ అన్నాము. చిన్నప్పుడు ఒక మెమరీ అయితే గుర్తొస్తుంది నాకు ఇవన్నీ వీడియోస్ చూస్తుంటే. అంటే మేము మా పెద్దమ్మకి మా అత్తకి తెలియకుండా కొన్ని బియ్యం తీసుకొని చిన్న గురుగులు అవి తీసుకొని మా మెట్ల కింద ఆడుకుందాం అన్నమాట. మా అక్క వాళ్ళు, నేను, మా తమ్ముళ్ళ వాళ్ళం అందరం ఆడుకుందాము. తర్వాత టమాటా కర్రీ అయితే చేసినాము. కానీ టమాటా కర్రీ అయితే చాలా బాగా టేస్ట్ వచ్చిందన్నమాట. నేనైతే ఇంత మంచిగా టేస్ట్ వస్తుంది, ఏదో చిన్నప్పుడే ఆడుకోవాలి అని చెప్పేసి ఆడుకున్నాం కానీ ఇంత మంచి టేస్ట్ వస్తుందని అసలు అనుకోలేదు మేము. చాలా బాగా వచ్చింది. తర్వాత మేము చేసిన వంటనైతే ఆములుగా తినిపించినాము. బాగుందా రాములు అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది అది అని చెప్పేసి చెప్తుంది. ఏంటిరా మళ్ళీ చెప్పు నాకు అర్థం కాలేదు అది అని చెప్పేసి అంటున్నాను నేను ఆ వీడియోలో. కానీ చాలా బాగా వచ్చింది.
ఈవినింగ్
ఈవినింగ్ అయితే ఇక అత్త వాళ్ళ మ్యారేజ్ ఫొటోస్ అయితే చూస్తున్నాము. చూస్తున్నప్పుడు అత్తమ్మ అయితే ఒక జోక్ చెప్పింది. అత్త వాళ్ళ మ్యారేజ్ అప్పుడట పంతులుకి ఇంకా కూర్చునే సాపకి కాంట పెట్టారట. ఇక పంతులు వేస్తుంటే కొద్దీ ఆ సాప కూడా లేస్తుందట. అదే జోక్ గుర్తు చేసింది మా అత్తమ్మ. అత్త వాళ్ళ మ్యారేజ్ అప్పుడు ఎప్పుడు అదే గుర్తొస్తుందట. ఈ ఫోటోలో కనిపించేది అయితే మా డాడీ అన్నమాట. ఇక్కడ కనిపించేది మా నాన్నమ్మ, మా తాత వాళ్ళ చెల్లె. నాకు వీళ్ళు చాలా ఇష్టము. ఇంకా సాయంత్రం చాలా చలి పెడుతుంది విలేజ్లో అని చెప్పేసి మంటకడైతే కూర్చున్నాము, చలి మంటలు అట్లా. కానీ చాలా చలి పెడుతుంది అసలు ఈసారి అయితే.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి అందరికీ.
హ్యాపీ సంక్రాంతి అందరికీ.
హ్యాపీ సంక్రాంతి అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ సంక్రాంతి అందరికీ.
హ్యాపీ సంక్రాంతి అందరికీ.
హ్యాపీ సంక్రాంతి అందరికీ. నచ్చినట్లయితే like, share and subscribe to our channel.